కౌన్ బనేగా కరోడ్పతిలో ishithbutt అనే ఒక చిన్న పిల్లగాడు, ఆ పిల్లగాడు అమితాబ్ బచ్చన్ గారితో మాట్లాడిన విధానం కానివ్వండి, ఆ గేమ్ ఆడిన స్టైల్ కానివ్వండి, ఇవన్నీ చాలా అగ్రెసివ్ ఉన్నాయి. ఆ పిల్లగాడు చాలా ఎక్కువ అంటే హైపర్ యాక్టివ్ ఉన్నాడని చెప్పేసి అని ఒక కాంట్రవర్సీ నడుస్తూ ఉంది కదా, చాలామంది చూసుంటారు వీడియోలలో వాటిలలో. ఇక్కడ ఏంటంటే నా అబ్జర్వేషన్ చెప్తా ఉన్నా, ఇప్పుడున్న పిల్లలలో మీరు వాళ్ళ ఆ అబ్బాయి అనే కాదు ఎవరిని చూసినా కూడా వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. ఎందుకంటే మనమే చూస్తున్నాం కదా, మనం ఏం చేస్తున్నాం యాజ్ ఏ పేరెంట్స్గా చిన్నప్పుడే పిల్లలకి ఫోన్లు చూపిస్తున్నాం, యూట్యూబ్ చూపిస్తూ ఉన్నాము, తర్వాత ఈ డోరేమాన్ అని, పోకెమాన్ అని, అవన్నీ ఇవన్నీ గేమ్స్ పెడతా ఉన్నాము, ఆ మల్టిపుల్ కలర్స్ ఉండేవి చూస్తూ ఉంటాము, వాళ్ళకి మనమే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. సో పిల్లలకి ఏంటంటే by age of 3 and 4 years, 5 years లోపలే చాలా విషయాలు చెప్పేస్తూ ఉన్నాం, పేరెంట్స్గా మనం చెప్తూ ఉన్నాం, యూట్యూబ్ వాళ్ళకి గ్లోబ్ మొత్తం వాళ్ళకి వాళ్ళ చేతిలో చూపిస్తున్నాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ పిల్లలలో హైపర్ యాక్టివ్నెస్, అటెంటివ్నెస్ ఇవన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. సో బై ఏజ్ ఆఫ్ 10, 15 వాళ్ళ టీనేజ్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే వాళ్ళకి చాలా విషయాల మీద పరిజ్ఞానం ఉంటూ ఉంటుంది. అంత నాలెడ్జ్ లెవెల్కి, అంత పరిజ్ఞానం లెవెల్కి పేరెంట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, లేకపోతే బయట ఉన్న ఎల్డర్స్ కానివ్వండి, అంటే తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు, ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా వాళ్ళని అందుకోలేమేమో. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనం కొంచెం నెమ్మదిగా ఉన్నాము, ఈ పిల్లగాడు ఫాస్ట్ ఉన్నాడు అని చెప్పేసి అని మనకేమనిపిస్తుంది, మేము మా కాలంలో ఇట్లా ఏమేమో అనిపిస్తుంటుంది. కానీ ఆ పిల్లగాడి దృష్టిలో చూసుకునేది ఉంటే వీళ్ళు ఇంత పెద్దోళ్ళు, వీళ్ళకి ఏం తెలియదు, నాకు ఆ విషయాలు అన్నీ తెలుసు అన్న ఆలోచనలో వాళ్ళు ఉంటారు అన్నట్టు. సో దీన్ని మనం ఎవరిని తప్పుపట్టడానికి ఉండదు. కాకపోతే గమనించాల్సిన విషయం ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి వాళ్ళ ఆ ఐక్యూ లెవెల్స్ కానివ్వండి, ఆ యాటిట్యూడ్ లెవెల్స్ కానివ్వండి, లేదా సబ్జెక్ట్ నాలెడ్జ్ కానీ ఇవన్నీ కొంచెం పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ స్థాయికి మనం అందుకోవడం ట్రై చేయాలి, లేకపోతే వాళ్ళని నేర్పించడం ట్రై చేయాలి తప్ప మనం వాళ్ళని ఏదో తక్కువ చేసి చూడడం కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఏదో హైపర్ యాక్టివ్ ఉందని చెప్పేసి అని చెప్పి మనం నొచ్చుకోవడం కానీ చేయకూడదు. అమితాబ్ బచ్చన్ గారితో ఆ అబ్బాయి చేసిన దాంట్లో బిహేవియర్లో అమితాబ్ బచ్చన్ గారి వయసుతోని ఈ అబ్బాయి వయసు పోల్చుకుంటుంది ఉంటే దానికి పెద్ద తప్పేం లేదు అనిపిస్తూ ఉంది. దీంట్లో మీ అభిప్రాయం ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు.